ஏன் இது கண்டாலமா ஹெல்த் மினிஸ்டர் கதம் ரவி

గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తావు ఏ నాగనా పోల్దండి నాగా తూరి పెరిగి అరే తూరి పెప్ప తిరిగి నిచ్చావంటే పాడు కళ్ళు పాపి కళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నక్క కళ్ళు అన్ని కళ్ళు ఏను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త మేము

సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరు బడ్డీ గెస్ట్ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు అతను మనిషే కాదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా ఎత్తేద్దామా ఎత్తేద్దాం కా రిసెప్షన్ నుంచి శీలానే మై ఫోన్ లో మాట్లాడింది. ఒలే వాయిస్ ఆక ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. పిలి శీలాని అడిగామనుకో అన్ని డిటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలతో మాట్లాడాలి. where is the శీలా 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 ఏంద బా నేలుకనా అయ్యా నీతో నాకేంటి మాటలు. రిసెప్షన్ లో ఉన్న శీలాని పిలువనే మాట్లాడాలి. నేనే శీలా? you shila? yeah. వాలిపోయి వయసులో వాణిశ్రీ శ్రీ ఆల్ మై డ్రీమ్స్ డిలీటెడ్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏ డాక్టర్ బార్గు తో మాట్లాడాలి పిలిచి బా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడ కూర్చో యామ దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బి ముందా నెత్తి మీద ఉన్న గొప్ప అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ పో పోయిట్ చేద్దాం చోటే ఇదేంటి ఐదు వందల నోటు రద్దు చేశారా అట్ల పడేస్తున్నాడు పోయి నేడు గాంధీనగర్ లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వెయ్యాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి ఇది కూడా వారు ఖర్చు పెట్టుకో ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఏంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడగకోండి డాక్టర్ గారికి తెలిస్తే చెప్తారు కోట ఈ మళ్ళీ డాక్టర్ పెట్ట కనిపెట్టండి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా ఓయ్ తమ్ముడు నిన్నే రా రారా చేయరా ఎందుకో రే ఇక్కడ ఎవరు రా ఐదు రూపాయలు డాక్టర్ మొహం సూడగోను ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేదు కదరా తమ్ముడు నీకు తెలవలా ఆహా నీకు తెలవలా ఆహా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో వాడా ఆడనక మోహన్ జుడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ నేనే ఇంటర్వ్యూ సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి నేను ఫోర్ లైన్ లో లేను అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయి అక్క ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పరా నీకు రోజ్ మిల్క్ ఇప్పిస్తా రోజ్ మిల్క్ ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడ్డానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే అక్క ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళి ఆ కోపం ఎక్కువే మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా అన్ను మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకోతానక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్లాంటి డ్రామా నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంపరెక్ట్ ఉంటారా తమ్ముడు కా తప్పగానకుకో ఖర్చుంచుకో అకా ఓదక పరలేదు మనం ఆటంటోళ్ళం కాదు డబ్బులు ఇచ్చి కురాన్ చిరగొట్టుకో మరి ఓకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ తమ్ముడు నవ్వరా సరే నెంబర్ ఇవ్వు ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీఓ దానికి పంపించండి నేను అటు వెళ్ళినప్పుడు తీసుకుంటా అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడక పాత బ్యాచ్ తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్దావుగానే డాక్టర్ నీ ముందుంటాడు పోయిరాక నువ్వు తమ్ముడు

హలో సార్ మిస్టర్ భార్గవ్ యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థ్యాంక్ యూ ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ అంతకు మించి ఈ ఇంటర్వ్యూ కోసం ఈవెన్ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను రెడీ ఆన్ కెమెరా యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలు డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీ కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ఐపిఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి సార్ అలా ఐదో తరగతి వరకే చదువుకుంది ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్ కల్లా బెస్ట్ మెడిసిన్ డాక్టర్ అందరికి ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా ఇట్స్ ఇంపాసిబుల్ అంటాను ఏంటి సార్ ఉచితంగా టీవీ గ్రైండర్ మిక్సీ ఫ్యాన్ ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్య సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్ లో ఇండియాది అది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్ట్లో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎర్రర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా రంగంలో అతిపెద్ద స్కామ్గా మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చెయ్యండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యత్తారు నార్మల్గా చేదించండి చేదించండి నార్మల్ గా ఉన్న వాళ్ళని పేషెంట్స్ గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ రామచంద్ర కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు అందరూ దుర్మార్గులే అన్నది మీ ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీకు కోపం వచ్చిందా డాక్టర్ మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ని ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా అదే కాకుండా ఈ ఐదు రూపాయలు డాక్టర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేము అందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు చక్కని సమాధానం చక్కని ప్రశ్నకి దక్కిన బహుమానం మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా నైస్ ఇంటర్వ్యూ తమ్ముడు నీతో కొంచెం మాట్లాడాలి క్లినిక్ లో నా కోసం వెయిట్ చేస్తుంటారు కొనిస్తారా రోస్ మిల్కా